మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియులైన దేవుని బిడ్డైన వారందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దీని యొక్క వాక్య ధ్యానము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనం. మేలు చేయనుద్దేశించున్నాను గనుక భయపడకుడి. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ జీవితంలో మేలుకరమైన కార్యాలు, ఆశీర్వాదకరమైన కార్యాలు చేయాలని ఉద్దేశించున్నారు. కాబట్టి భయపడక, అధైర్యపడక, కృంగిపోక దేవుని యందు విశ్వాసం ఉంచండి. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియులైన దేవుని బిడ్డైన వారందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దీని యొక్క వాక్య ధ్యానము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనం. మేలు చేయనుద్దేశించున్నాను గనుక భయపడకుడి. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీ జీవితంలో మేలుకరమైన కార్యాలు, ఆశీర్వాదకరమైన కార్యాలు చేయాలని ఉద్దేశించున్నారు. కాబట్టి భయపడక, అధైర్యపడక, కృంగిపోక దేవుని యందు విశ్వాసం ఉంచండి.